విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, యువజన సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ విద్య రక్షణకై ప్రభుత్వ బడులను కాపాడుకుందాం, ప్రభుత్వ విద్యను పేద ప్రజలకు అందించడం కోసం ముందుకు సాగాలని వచ్చినటువంటి ఉపాధ్యాయులకంతా ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ రాష్ట్ర కమిటీ తరపున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, పదేళ్ల క్రితం ఇదే కేసీఆర్ గారి ప్రభుత్వం కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య ఈ రాష్ట్రంలో పకడ్బందీగా అమలు చేసి పేద ప్రజలకు భవిష్యత్తులో వీళ్ళంతా ఉన్నత ప్రమాణాలు కలిగినటువంటి విద్యార్థి సమూహంతో సమాజానికి మేము అందిస్తామని మాట్లాడినటువంటి పదేళ్ల పాలకులు గడిచిపోయి ఉన్నది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ పాఠశాలల పేరుతో ఈరోజు మరో కుట్ర కోసం పాలక వర్గాలు మరో నినాదాన్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో తీసుకొస్తున్నటువంటి అనేకమైనటువంటి కళ్ళబొల్లి మాటలను విద్యార్థులుగా, ఉపాధ్యాయ సంఘాలుగా మనమంతా వ్యతిరేకించే భవిష్యత్తులో నాణ్యమైనటువంటి విద్యను ప్రభుత్వ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలకు అందించడం కోసం మనలాంటి వాళ్ళు ముందుకెళ్ళి నిలబడి కొట్లాడాలని మీతో పాటు మేము కూడా కదిలొస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.